ఇంటింటికి వెళ్లి చెత్త సేకరించేందుకు ఎలక్ట్రానిక్ వాహనాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టామని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ తెలిపారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాముతో కలిసి పట్టాభిరామ్ మున్సిపల్ అధికారులతో సమావేశమయ్యారు. గుడివాడలోని సమస్యలు, పురపాలక సంఘానికి కావాల్సిన వనరులపై ఎమ్మెల్యే రాము పట్టాభికి వినతిపత్రం అందజేశారు. డంపింగ్ యార్డును ఆయన పరిశీలించారు. గత ప్రభుత్వ నిర్వాకంతో రాష్ట్రంలో 86 లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిందని పట్టాభిరామ్ మండిపడ్డారు. స్వచ్ఛ దివస్ నాటికి చెత్తను నిర్మూలించే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఇప్పటికే రాష్ట్రంలో చెత్త నుండి విద్యుత్తు తయారు చేసేటటువంటి ప్లాంట్స్ రెండు ఉన్నాయి. ఒకటి మనకి గుంటూరు దగ్గర, రెండోది విశాఖపట్నం దగ్గర రెండు ప్లాంట్లు పనిచేస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా 1000 టన్నుల చెత్తని ప్రాసెస్ చేసి విద్యుత్ తయారు చేసేటటువంటి ప్లాంట్లు. మరి గుంటూరు వద్ద ఉన్నటువంటి ప్లాంట్ కి ఇక్కడ ప్రతిరోజు వస్తున్నటువంటి చెత్తని తరలించే విధంగా కూడా మేము అతి త్వరలోనే ఏర్పాట్లు చేస్తాం. ఇప్పటికే కొంత జరుగుతూ ఉంది. ఇంకా ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో వాటిని క్లియర్ చేసి కొత్తగా చెత్త మళ్ళీ ఏది కూడా ఇక్కడ డంపింగ్ యార్డ్ లో పేరుకుపోకుండా దానిని పూర్తిగా కూడా ఆ ప్లాంట్ కి తరలించే ఏర్పాటు కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చేస్తుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. గత ప్రభుత్వ హయాంలో గుడివాడ నగరాన్ని పూర్తిగా కూడా విస్మరించారు. అంటే అభివృద్ధికి దూరం అయిపోయినటువంటి గుడివాడ, స్వచ్ఛతకి దూరం అయిపోయినటువంటి గుడివాడ, దీనిని మళ్ళీ ఒక స్వచ్ఛ గుడివాడగా రాము గారి సారథ్యంలో మార్చటానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పూర్తిగా 100% తన సహకారాన్ని అందిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా.
మాకు మెయిన్ గా గుడివాడ వచ్చేసరికి భయంకరమైన చెత్త పెరిగిపోయింది. ఆల్మోస్ట్ 1.5 లక్షల టన్నుల చెత్త లెగసీ వేస్తుంది. అంతేకాకుండా గుడివాడకి ఇంకా చాలా అనేకమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్లక్ష్యం వహించి చెత్త క్యారీ చేసుకునే వెహికల్స్ కూడా మొత్తం అంతా పాడైపోయిన పరిస్థితి. ఇవన్నీ కూడా వివరించడం జరిగింది. సో వీటన్నిటికీ ఆయన వంతు సాయం ఆయన చేస్తానని చెప్పారు క్లియర్ గా. స్వచ్ఛమైన గుడివాడ క్రియేషన్ లో ఆయన కూడా మనకు హెల్ప్ చేస్తానని చెప్పడం చాలా మంచి మంచి థింగ్.